Hi friends, welcome to Nihali Spoken English. Friends, ఈ వీడియోలో మనం కొన్ని ముఖ్యమైనటువంటి తెలుగు పదాలను ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో తెలుసుకోబోతున్నాం. మీకు తెలుసా ఈ పదాలను ఇంగ్లీష్లో ఎలా చెప్పాలి? చీముడి కారే ముక్కు, చెంబు, గ్లాసు, గంగాళం, కట్టుకథ, పంచాంగం, అటక, బట్టి పట్టడం, దబ్బలం, సర్దుకుపోవటం, కులగోత్రాలు, దొంగ నిద్ర, గ్రుద్దు, సాయపడుట, జడ, లొసుగులు, లోతట్టు ప్రాంతాలు, మునిగిపోవటం, రోలు, కానివ్వండి, రోకలి, కొంచెం మెల్ల, నానబెట్టు, చూపు విసరటం, నులక మంచం, ఓటు వేయటం, చక్కిలిగింత, నైవేద్యం. సో ఇలాంటి పదాలను మనం ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో ఇప్పుడు చూద్దాం. చీమిడి కారే ముక్కు, రన్నింగ్ నోస్. చెంబు, ఈవ్. మనసును లాగేది, డిస్ట్రాట్. గ్లాసు, టంబ్లా. తొక్కివేయుట, క్వెల్. గంగాళం, కాల్డ్రన్. కట్టుకథ, అలగోరి. బతికిపోయాను, thank God. పాట పాడటం, సింగ్ ఏ సాంగ్. పంచాంగం, ఓమనాక్. ఇప్పుడే తెలిసింది, న్యూస్ టు మీ. బట్టి పట్టడం, మగ్గింగ్. భోగిమంట, బోనాఫైర్. ఏమనుకోకపోతే, don't mind. దబ్బలం, బాడ్కిన్. కులగోత్రాలు, కాస్ట్ అండ్ క్లాన్. అటక, అడిక్. దొంగ నిద్ర, డాగ్ స్లీప్. గ్రుద్దు, ఫిస్టికఫ్. సాయపడుట, లెండ్ ఏ హ్యాండ్. జడ, బ్రైడ్ లేదా ఇంటో ప్లైట్. లొసుగులు, లూప్ హోల్స్. లోతట్టు ప్రాంతాలు, లో లయింగ్ ఏరియాస్. మునిగిపోవటం, సబ్మెర్జ్.
రోలు, మోర్టర్. కానివ్వండి, గో అహెడ్. రోకలి, పెసల్. కొంచెం మెల్ల, కాస్ట్ ఇన్ I. నానబెట్టు, సోక్. చూపు విసరటం, కాస్ట్ ఆఫ్ అన్ I. నులక మంచం, స్ట్రింగ్ బెడ్. ఓటు వేయటం, కాస్ట్ ఏ ఓట్. చక్కిలి గింత, టిక్లింగ్. భక్తి, పయాటి. పెళ్లి చూపులు, బ్రైడల్ మీట్. నైవేద్యం, ఆఫరింగ్. పెళ్లి పీటలు, వెడ్డింగ్ ప్లాంక్స్. అక్షింతలు, హోలీ రైస్. వేద మంత్రాలు, వేదిక్ హిమ్స్. ఫ్రెండ్స్, మన Nihali Spoken English కొత్త బ్యాచ్ రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది. మీలో ఎవరైనా సరే ఇంకా మన Nihali Spoken English books pack తీసుకుని వారు ఉన్నట్లయితే వెంటనే బుక్స్ ప్యాక్ తీసేసుకొని ఈ కొత్త బ్యాచ్లో జాయిన్ అయిపోండి. So one ten books pack వచ్చేసి మీకు మొత్తం పది కోర్సులకు సంబంధించినటువంటి కంప్లీట్ బుక్స్ ప్యాక్. అంటే వన్ టెన్ బుక్స్ ప్యాక్ మీరు ఒక్కసారి తీసుకున్నట్లయితే పది కోర్సుల బుక్స్ అనేటివి వస్తాయి మీకు. టెన్ కోర్సెస్ ఏమేమి ఉంటాయంటే one day spoken English one వీక్ది, fifteen డేస్ది, twenty one days spoken English, thirty డేస్ది, forty five డేస్ది, sixty డేస్ది, three మంత్స్ది, six మంత్స్ది, one year course వరకు. అంటే వన్ టెన్ బుక్స్ ప్యాక్ ఒకసారి తీసుకున్నట్లయితే ఈ పది కోర్సులకు సంబంధించినటువంటి కంప్లీట్ బుక్స్ ప్యాక్ అనేది మీకు రావడం జరుగుతుంది. అంటే మీరు మళ్ళీ సపరేట్గా థర్టీ డేస్కి ఒకసారి, ఫార్టీ ఫైవ్ డేస్కి ఒకసారి, సిక్స్టీ డేస్కి ఒకసారి ఇట్లా సపరేట్గా బుక్స్ కొనాల్సిన అవసరం లేదు. ఈ వన్ టెన్ బుక్స్ ప్యాక్ తీసుకున్నట్లయితే ఈ పది కోర్సులకు సంబంధించిన బుక్స్ వెంటనే రావడం జరుగుతుంది అనమాట. వన్ టెన్ బుక్స్ ప్యాక్ తీసుకున్నట్లయితే మీకు ఫైవ్ థౌజండ్ రూపీస్ అవుతుంది. సో అట్లాగే మీరు పెన్ డ్రైవ్ కనుక తీసుకున్నట్లయితే టూ థౌజండ్ రూపీస్ అవుతుంది. ఈ పెన్ డ్రైవ్లో ఏముంటాయంటే బుక్స్లో ఏవైతే ఉన్నావో పెన్ డ్రైవ్లో ఏంటంటే మనకు వీడియోల రూపకంగా ఉంటాయి. ఈ పెన్ డ్రైవ్ వచ్చేసి C type pen drive, two in one pen drive. అంటే మీరు ఒకవైపు మొబైల్కి ఇచ్చేసుకోవచ్చు, ట్యాబ్కి ఇచ్చేసుకోవచ్చు. ఇంకోవైపు ఏంటంటే ల్యాప్టాప్కు, సిస్టమ్కు, ఎల్ఈడి టీవీకి, మీరు ఎక్కడైనా కార్లో జర్నీ చేసేటప్పుడు కార్లో అయినా కూడా ఇచ్చేసుకోవచ్చు. సో పెన్ డ్రైవ్ ఒకసారి, బుక్స్ ఒకసారి ఇట్లా విడివిడిగా తీసుకుంటే మీకు సెవెన్ థౌజండ్ రూపీస్ అవుతుంది. అలా కాకుండా రెండింటిని కలిపి ఒకేసారి తీసుకున్నట్లయితే మనం టోటల్ ప్యాక్ అంటాము. ఈ టోటల్ ప్యాక్ తీసుకున్నట్లయితే మీకు కేవలం సిక్స్ థౌజండ్ రూపీస్కే రావడం జరుగుతుంది. ఇంకా లేట్ ఎందుకు ఫ్రెండ్స్, వెంటనే నా నంబర్ కాల్ చేయండి. Seven zero seven five seven nine three seven one nine ఈ నెంబర్ కాల్ చేసేసి బుక్స్ను ఆర్డర్ చేసేసుకొని మీరు క్లాసెస్ ఎలా వినాలి, ఎలా ప్రాక్టీస్ చేయాలి సార్ అంటే, సో మీరేంటంటే రెగ్యులర్గా లైవ్ క్లాసులు వినాలండి. డైలీ ఫోర్ లైవ్ క్లాసెస్ ఉంటాయి, లైవ్ క్లాసులు వినాలి. తర్వాత ఏంటంటే క్లాస్ అయిపోయిన వెంటనే మీరు బుక్స్ను తీసుకొని ఈరోజు ఏ టాపిక్ అయితే చెప్పామో ఆ టాపిక్ సంబంధించిన బుక్ ఉంటుంది. ఆ బుక్ను ఒక హాఫ్ అన్ అవర్ చూసుకోండి. హాఫ్ అన్ అవర్ చూసుకున్న తర్వాత మీరు ఎక్కడైనా బయటికి వెళ్ళేటప్పుడు ఏంటంటే పెన్ డ్రైవ్ యూజ్ చేసుకోవాలి. సో మీరేంటంటే మొబైల్కి కనెక్ట్ చేసేసుకుని పెన్ డ్రైవ్ని బ్లూటూత్ ద్వారా వినుకుంటూ, సో ఈ ప్రాసెస్ రెగ్యులర్గా క్లాస్ వినడం, తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ బుక్ చూసుకోవడం, మీరు ఎక్కడైనా బయటికి వెళ్ళినప్పుడు పెన్ డ్రైవ్ చేసుకోవడం, ఈ ప్రాసెస్ రెగ్యులర్గా కంటిన్యూగా చేసినట్లయితే మీకు ఒక వన్ వీక్లోనే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది మీకే అర్థమవుతుంది. Thanks for watching this video guys. Okay, bye friends. Next క్లాస్లో మరో మంచి టాపిక్తో కలుద్దాం. Hi friends, welcome to Nihali Spoken English. Friends, ఈ వీడియోలో మనం కొన్ని ముఖ్యమైనటువంటి తెలుగు పదాలను ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో తెలుసుకోబోతున్నాం. మీకు తెలుసా ఈ పదాలను ఇంగ్లీష్లో ఎలా చెప్పాలి? చీముడి కారే ముక్కు, చెంబు, గ్లాసు, గంగాళం, కట్టుకథ, పంచాంగం, అటక, బట్టి పట్టడం, దబ్బలం, సర్దుకుపోవటం, కులగోత్రాలు, దొంగ నిద్ర, గుర్దు, సాయపడుట, జడ, లొసుగులు, లోతట్టు ప్రాంతాలు, మునిగిపోవటం, రోలు, కానివ్వండి, రోకలి, కొంచెం మెల్ల, నానబెట్టు, చూపు విసరటం, నులక మంచం, ఓటు వేయటం, చక్కిలిగింత, నైవేద్యం. సో ఇలాంటి పదాలను మనం ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో ఇప్పుడు చూద్దాం. చీమిడి కారే ముక్కు, రన్నింగ్ నోస్. చెంబు, ఈవ్. మనసును లాగేది, డిస్ట్రాట్. గ్లాసు, టంబ్లా. తొక్కివేయుట, క్వెల్. గంగాళం, కాల్డ్రన్. కట్టుకథ, అలగోరి. బతికిపోయాను, thank God. పాట పాడటం, సింగ్ ఏ సాంగ్. పంచాంగం, ఓమనాక్. ఇప్పుడే తెలిసింది, న్యూస్ టు మీ. బట్టి పట్టడం, మగ్గింగ్. భోగిమంట, బోనాఫైర్. ఏమనుకోకపోతే, don't mind. దబ్బలం, బాడ్కిన్. కులగోత్రాలు, కాస్ట్ అండ్ క్లాన్. అటక, అడిక్. దొంగ నిద్ర, డాగ్ స్లీప్. గ్రుద్దు, ఫిస్టీ కఫ్. సాయపడుట, లెండ్ ఏ హ్యాండ్. జడ, బ్రైడ్ లేదా ఇంటో ప్లైట్. లొసుగులు, లూప్ హోల్స్.
లోతట్టు ప్రాంతాలు, లో లయింగ్ ఏరియాస్. మునిగిపోవటం, సబ్మెర్జ్. రోలు, మోర్టర్. కానివ్వండి, గో అహెడ్. రోకలి, పెసల్. కొంచెం మెల్ల, కాస్ట్ ఇన్ I. నానబెట్టు, సోక్. చూపు విసరటం, కాస్ట్ ఆఫ్ అన్ I. నులక మంచం, స్ట్రింగ్ బెడ్. ఓటు వేయటం, కాస్ట్ ఏ ఓట్. చక్కిలి గింత, టిక్లింగ్. భక్తి, పయాటి. పెళ్లి చూపులు, బ్రైడల్ మీట్. నైవేద్యం, ఆఫరింగ్. పెళ్లి పీటలు, వెడ్డింగ్ ప్లాంక్స్. అక్షింతలు, హోలీ రైస్. వేద మంత్రాలు, వేదిక్ హిమ్స్. ఫ్రెండ్స్, మన Nihali Spoken English కొత్త బ్యాచ్ రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది. మీలో ఎవరైనా సరే ఇంకా మన Nihali Spoken English books pack తీసుకుని వారు ఉన్నట్లయితే వెంటనే బుక్స్ ప్యాక్ తీసేసుకొని ఈ కొత్త బ్యాచ్లో జాయిన్ అయిపోండి. So one ten books pack వచ్చేసి మీకు మొత్తం పది కోర్సులకు సంబంధించినటువంటి కంప్లీట్ బుక్స్ ప్యాక్. అంటే వన్ టెన్ బుక్స్ ప్యాక్ మీరు ఒక్కసారి తీసుకున్నట్లయితే పది కోర్సుల బుక్స్ అనేటివి వస్తాయి మీకు. టెన్ కోర్సెస్ ఏమేమి ఉంటాయంటే one day spoken English, one వీక్ది, fifteen డేస్ది, twenty one days spoken English, thirty డేస్ది, forty five డేస్ది, sixty డేస్ది, three మంత్స్ది, six మంత్స్ది, one year course వరకు. అంటే వన్ టెన్ బుక్స్ ప్యాక్ ఒకసారి తీసుకున్నట్లయితే ఈ పది కోర్సులకు సంబంధించినటువంటి కంప్లీట్ బుక్స్ ప్యాక్ అనేది మీకు రావడం జరుగుతుంది. అంటే మీరు మళ్ళీ సపరేట్గా థర్టీ డేస్కి ఒకసారి, ఫార్టీ ఫైవ్ డేస్కి ఒకసారి, సిక్స్టీ డేస్కి ఒకసారి ఇట్లా సపరేట్గా బుక్స్ కొనాల్సిన అవసరం లేదు. ఈ వన్ టెన్ బుక్స్ ప్యాక్ తీసుకున్నట్లయితే ఈ పది కోర్సులకు సంబంధించిన బుక్స్ వెంటనే రావడం జరుగుతుంది అనమాట. వన్ టెన్ బుక్స్ ప్యాక్ తీసుకున్నట్లయితే మీకు ఫైవ్ థౌజండ్ రూపీస్ అవుతుంది. సో అట్లాగే మీరు పెన్ డ్రైవ్ కనుక తీసుకున్నట్లయితే టూ థౌజండ్ రూపీస్ అవుతుంది. ఈ పెన్ డ్రైవ్లో ఏముంటాయంటే బుక్స్లో ఏవైతే ఉన్నావో పెన్ డ్రైవ్లో ఏంటంటే మనకు వీడియోల రూపకంగా ఉంటాయి. ఈ పెన్ డ్రైవ్ వచ్చేసి C type pen drive, two in one pen drive. అంటే మీరు ఒకవైపు మొబైల్కి ఇచ్చేసుకోవచ్చు, ట్యాబ్కి ఇచ్చేసుకోవచ్చు. ఇంకోవైపు ఏంటంటే ల్యాప్టాప్కు, సిస్టమ్కు, ఎల్ఈడి టీవీకి, మీరు ఎక్కడైనా కార్లో జర్నీ చేసేటప్పుడు కార్లో అయినా కూడా యూజ్ చేసుకోవచ్చు. సో పెన్ డ్రైవ్ ఒకసారి, బుక్స్ ఒకసారి ఇట్లా విడివిడిగా తీసుకుంటే మీకు సెవెన్ థౌజండ్ రూపీస్ అవుతుంది. అలా కాకుండా రెండింటిని కలిపి ఒకేసారి తీసుకున్నట్లయితే మనం టోటల్ ప్యాక్ అంటాము. ఈ టోటల్ ప్యాక్ తీసుకున్నట్లయితే మీకు కేవలం సిక్స్ థౌజండ్ రూపీస్కే రావడం జరుగుతుంది. ఇంకా లేట్ ఎందుకు ఫ్రెండ్స్, వెంటనే నా నంబర్ కాల్ చేయండి. Seven zero seven five seven nine three seven one nine ఈ నెంబర్ కాల్ చేసేసి బుక్స్ను ఆర్డర్ చేసేసుకొని.
మీరు క్లాసెస్ ఎలా వినాలి, ఎలా ప్రాక్టీస్ చేయాలి సార్ అంటే, సో మీరేంటంటే రెగ్యులర్గా లైవ్ క్లాసులు వినాలండి. డైలీ ఫోర్ లైవ్ క్లాసెస్ ఉంటాయి, లైవ్ క్లాసులు వినాలి. తర్వాత ఏంటంటే క్లాస్ అయిపోయిన వెంటనే మీరు బుక్స్ను తీసుకొని ఈరోజు ఏ టాపిక్ అయితే చెప్పామో ఆ టాపిక్ సంబంధించిన బుక్ ఉంటుంది. ఆ బుక్ను ఒక హాఫ్ అన్ అవర్ చూసుకోండి. హాఫ్ అన్ అవర్ చూసుకున్న తర్వాత మీరు ఎక్కడైనా బయటికి వెళ్ళేటప్పుడు ఏంటంటే పెన్ డ్రైవ్ యూజ్ చేసుకోవాలి. సో మీరేంటంటే మొబైల్కి కనెక్ట్ చేసేసుకొని పెన్ డ్రైవ్ని బ్లూటూత్ ద్వారా వినుకుంటూ, సో ఈ ప్రాసెస్ రెగ్యులర్గా క్లాస్ వినడం, తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ బుక్ చూసుకోవడం, మీరు ఎక్కడైనా బయటికి వెళ్ళినప్పుడు పెన్ డ్రైవ్ చేసుకోవడం, ఈ ప్రాసెస్ రెగ్యులర్గా కంటిన్యూగా చేసినట్లయితే మీకు ఒక వన్ వీక్లోనే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది మీకే అర్థమవుతుంది. Thanks for watching this video guys. Okay, bye friends. Next క్లాస్లో మరో మంచి టాపిక్తో కలుద్దాం.